కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు మిత్రులు అబ్దుల్ అజీజ్ గారు, నూతనంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన మిత్రుడు కావ్య కృష్ణారెడ్డి గారు, పెద్దలు మాజీ శాసనసభ్యులు బొల్లినేని వెంకట రామారావు గారు, మిత్రులు శాసన మండలి సభ్యులు, మన జోన్ ఇన్ఛార్జ్ రామ్ గోపాల్ రెడ్డి గారు, నియోజకవర్గ పరిశీలకులు మిత్రుడు బొమ్మి సురేంద్ర గారు, పెద్దలు దివాకర్ అన్న గారికి, మిత్రుడు కందుకూరు ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు గారికి, మిత్రుడు చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, పెద్దలు మనో రవిచంద్ర గారికి, పోల్శెట్టి గారికి, మధుబాబు గారికి, వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ, నూతనంగా పట్టణ
ఒక్క నిమిషం ఆగండి, 10 నిమిషాలు అయిపోయింది.
బాధ్యతలు స్వీకరించిన
బాబు అక్కడ కూర్చోండి.
పట్టణ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన కిషోర్ గారికి, బాబురావు గారికి, వేదికపై ఆసీనులైన పెద్దలు, పాత్రికేయ మిత్రులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అనేక విషయాలు పెద్దలు సుబ్బానాయుడు గారు, అజీజ్ గారు, రాంగోపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు కావల్లో జరిగినటువంటి పరిణామాలు, కావల్లో ఈ 4.5 సంవత్సర కాలంలో జరిగినటువంటి సంఘటనలు కానీ, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గంలో సుబ్బానాయుడు బాధ్యతలు తీసుకున్నారు, అనేక విషయాలు చర్చించారు. ఎందుకంటే మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాలి. 2019 ఎన్నికలకు ముందు తర్వాత, 2019 ఎన్నికలకు ముందే మస్తాన్ రావు గారు అసలు ఎన్నికలకే దూరం ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయకూడదని. ఆ పరిస్థితుల్లో కృష్ణారెడ్డి గారిని కావలికి ప్రతిపాదించారు. ఆయన ఉదయగిరి కావాలని ట్రస్ట్ పెట్టి అక్కడ పనిచేస్తూ ఉన్నారు.
కృష్ణారెడ్డి గారిని అక్కడ రామారావు గారు ఉంటారు, ఇక్కడ కృష్ణారెడ్డి గారిని తీసుకొద్దాం అనేటువంటి ఆలోచన 19లోనే చేశాం. ఊహించిన పరిణామాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు పార్టీలు మారడం, ఎంపీ అభ్యర్థులుగా ఒంగోలు, నెల్లూరుకి ఒక గందరగోళమైన పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మస్తాన్ రావు గారిని ఒప్పించి ఎంపీగా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. పార్టీ ఇబ్బందుల కొరకు ఆయన నిర్ణయాన్ని మార్చుకొని ఆ రోజు మళ్ళీ ఎంపీగా పోటీ చేశాడు. మళ్ళీ రామారావు గారు ఉదయగిరి పోటీ చేయడం, ఇక్కడ కృష్ణారెడ్డి గారు కాకుండా చివరి నిమిషంలో విష్ణువర్ధన్ రెడ్డి గారిని తీసుకురావడం, పోటీ చేయించడం జరిగింది. ఎన్నికల తర్వాత అనేక మందికి మస్తాన్ రావు గారు పార్టీ మారాక రవిచంద్ర గారు బాధ్యతలు తీసుకోవాలనో లేక రవిచంద్ర గారు పోటీ చేయాలనో ఇక్కడ జరిగే పరిణామాలన్నిటికీ అనేక అనుమానాలు ఉన్నాయి. 2021లో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు నేను బహిరంగంగా చెప్పా, ఇక్కడ ఇన్ఛార్జ్ కోసమో లేక ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలనో ఎటువంటి సమస్యలు లేవు. సమస్య ఏదన్నా ఉంటే అధిష్టానానికి స్థానికంగా తప్పితే నాకు వ్యక్తిగతంగా ఎవరితో కూడా ఎటువంటి భేదాలు లేవు, అసలు అటువంటి ఆలోచన లేదు అని. 2005లో వచ్చాను నేను ఇక్కడ. మాదాల జానకిరామ్ గారు పోటీ చేసి ఆయన ఇన్ఛార్జ్ బాధ్యతలు నాకు వద్దు అని వదిలేస్తే వచ్చాను నేను. అల్లూరు కావలి సమిష్టిగా చూసాం రెండు నియోజకవర్గాలు. అల్లూరు ఇన్ఛార్జిగా నేనే ఉన్నా. 2004 నుంచి 9 దాకా కావలికి త్రిసభ్య కమిటీగా పనిచేశాం. నేను, నా మిత్రుడు వెంకటేశ్వర రెడ్డి, మా అన్న స్వర్గీయ వైపీ నాయుడు గారు అందరం ఇక్కడ పనిచేశాం. మున్సిపల్ ఎన్నికలు చేశాం. మున్సిపల్ ఎన్నికల తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు పార్టీకి దూరంగా ఉన్న చంద్రమోహన్ అన్నతో మాట్లాడి వేణుగోపాల్ రెడ్డి గారిని మళ్ళీ పార్టీలో తీసుకొచ్చాం. మున్సిపల్ ఎన్నికల తర్వాత కేపీఎస్ పెట్టి ఆయన మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీ బలోపేతానికే కృషి చేశాం. నేను ఎన్నికల్లో పోటీ చేయలే, 4లో పోటీ చేయలే, 9లో పోటీ చేయలే, 14లో చేయలే, 19లో చేయలే. ఈ 20 సంవత్సరాల కాలంలో అల్లూరులో పోటీ చేయలే, కావల్లో పోటీ చేయలే. నేను 94 జక్కా వెంకయ్య గారు పెద్దలు పోటీ చేసినప్పటి నుంచి పార్టీకి పనిచేస్తూనే వస్తున్నా. నేను పోటీ చేస్తేనే నాకు బాధ్యతని నేను ఏనాడు భావించలే.
94 నుంచి నేటి వరకు నాకు ఏ బాధ్యత లేదు కావల్లో. మా అన్న పార్టీ మారిపోయాక విష్ణువర్ధన్ రెడ్డి గారు వివిధ కారణాలతో పార్టీకి కొంత దూరం అయ్యాక నాకేం బాధ్యత? నేనెందుకు పంచాయతీ ఎన్నికలకు వచ్చి బాధ్యత తీసుకోవాలి? ఇక్కడ ఏం జరిగితే పోటీ చేసుకున్న మస్తాన్ రావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అంతకుముందు పోటీ చేసుకున్న వేణుగోపాల్ రెడ్డి గారు, మస్తాన్ రావు గారు ఏనాడు కూడా అటువంటి ఆలోచన చేయలే. పార్టీ మా కుటుంబాన్ని గౌరవించింది, మాకు అవకాశం ఇచ్చింది. నాకు కానీ మా సోదరుడు మస్తాన్ రావు గారికి కానీ నేను పోటీ చేసినా చేయకపోయినా తెలుగుదేశం పార్టీలో ఈనాడు ఒక స్థానంలో ఉన్నామంటే అది పార్టీ chandrababu naidu గారు ఇచ్చినటువంటి గౌరవం అనేటువంటి ఆలోచనతోనే ఆ బాధ్యత తీసుకున్నాం. నాకు పోటీ చేసే ఆలోచన లేకపోయినా, ఇన్ఛార్జ్ మీద కోరిక లేకపోయినా 19 నుంచి మస్తాన్ రావు గారు పార్టీ మారినా ఏ ఒక్కరిని పార్టీ వీడకుండా కాపాడుకున్నాం. అనేక మందికి ఇబ్బందులు ఉన్నాయి, అక్రమ కేసులు పెడుతున్నారు, బిల్లులు రావట్లేదు, సమస్యలు ఉన్నాయి, మేము తట్టుకోలేమన్నా వాళ్ళు మా మాట మీద గౌరవించి ఈ పార్టీలో అనేక ఇబ్బందులున్నా కొనసాగారు. సుబ్బానాయుడు గారు వచ్చాడు, మిత్రుడు చెప్పాడు, నీకు వద్దు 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 అన్నానని. మేము 3 మెన్ కమిటీగా పనిచేసాం, మేము ఎవరూ పోటీ చేయలేదు. మస్తాన్ రావు గారు, వేణుగోపాల్ రెడ్డి గారు పోటీ చేశారు. ఎందుకంటే ఈ సమస్య వస్తుందని నాకు తెలుసు. ఒక ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నాక టికెట్ల విషయం దగ్గరకు వచ్చేటప్పుడు 3 మెన్ కమిటీ పెట్టాం. ఎన్ఆర్ శెట్టి గారిని, సుబ్బానాయుడు గారిని, బోగోలు వెంకటేశ్వర రెడ్డి గారిని 3 మెన్ కమిటీ పోయి కోఆర్డినేటర్ అన్నాం. కానీ సుబ్బానాయుడు గారు ఒప్పుకోలే. నాకు బాధ్యత ఇవ్వండి, నేను కష్టపడి పని చేస్తా, పార్టీ నిర్ణయం ఏమి తీసుకున్నా నేను దానికి శిరసావహిస్తానని మిత్రుడు సుబ్బానాయుడు గారు మాటిచ్చాకే ఆనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చాం. ఏమన్నారు ఆ రోజు నన్ను? మొత్తం జిల్లా అంతా కావాలి కాదు, ఏమై రవిచంద్ర పొగరు, ఆయన ఇష్టం రాజ్యం, ఆయన పార్టీ, ఆయన ఎవరు కావాలంటే వాడిని పెడతాడా, సుబ్బానాయుడికి ఇన్ఛార్జ్ ఇచ్చాడు. కానీ ఈరోజు చెప్తున్నారు, 2.5 సంవత్సర కాలం నాకే ఆశ్చర్యం సుబ్బానాయుడు చూస్తే. సుబ్బానాయుడు ఒక చేతిలో చాక్లెట్, ఒక చేతిలో శనగముద్ద పెట్టుకొని ఉంటాడు. ఒకటి చాక్లెట్, ఒకటి శనగముద్ద. మన కావిలు వచ్చేటప్పటికి ఏం మాయ చేశారో, 500 రూపాయల నోట్లు, 2000 రూపాయల నోట్లు పీకిందే పీకుతున్నాడు కావిలు వచ్చి.
ఎందుకంటే వాస్తవమే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒకరిని అభ్యర్థిగా తీసుకురావాలనేటువంటి ఆలోచనతో బాబు గారు సామాజిక కోణం అన్నీ ఆలోచించి ఉదయగిరి, కందుకూరు, కావలి మూడింటిల్లో మళ్ళీ ఇప్పుడు సుబ్బానాయుడు పెట్టి రేపు ఏదన్నా మార్పులు చేయాలంట, ఏ విధమైన ఇబ్బందులు వస్తాయేమో, అప్పుడు సమస్యలు వస్తాయేమో అన్నటువంటి ఆలోచనలు అప్పుడే చేశాం. కానీ సుబ్బానాయుడు పనితీరు చూసి కావలి సుబ్బానాయుడికి ఇచ్చి ఉదయగిరి కృష్ణారెడ్డి గారికి ఇస్తే ఎట్టుంటుందని కూడా పార్టీ ఆలోచించింది. కృష్ణారెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ఉదయగిరికి పోతా అన్నారు. పార్టీని కూడా అదే అడిగాడు, సార్ నాకు ఉదయగిరి ఇవ్వండి, నాకేం ఇబ్బంది లేదు, నా ఫస్ట్ ఆప్షన్ ఉదయగిరి, నేను అక్కడికి పోతానని. కానీ అక్కడ మనకు పెద్ద మనిషి ఉన్నారు, బొల్లినేని రామారావు గారు, మనకంటే శక్తివంతుడు. ఆ సీటు సరి మనం చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ కావలి సర్దుకోవాల్సి వచ్చింది. అంటే జరిగిన పరిణామాలన్నీ మన కుటుంబం ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా మీరందరూ కలిసి ఉన్నారు. పాత అల్లూరు నియోజకవర్గం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారితే ఒక్క సర్పంచ్ ఎంపీటీసీ అల్లూరు నియోజకవర్గం నుంచి ఒక్కరంటే ఒక్కరు మూడు మండలాల్లో నుంచి బయటకు పోతారు. దగదర్తి, బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు మండలం, బోగోలు మండలం. ఎందుకు చెప్తున్నానంటే ఈ పార్టీ అది సుబ్బానాయుడా, beeda ravichandra, లేకపోతే ఈరోజు కృష్ణారెడ్డి, లేకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారా, మస్తాన్ రావు గారు ఉన్నారా, ఈ పార్టీకి కార్యకర్తలకు ఉన్నటువంటి నిబద్ధత. అందుకే ఈరోజు ఇంత సమయం పట్టింది మా సుబ్బానాయుడు గారు, ఉదయగిరి, కావలి, బొల్లినేని రామారావు గారు, సుబ్బానాయుడు గారు, రవీంద్రన్న, చంద్రమోహన్ అన్న అందరం బాబు గారితో కూర్చొని మాట్లాడి ఆ కుటుంబానికి ఏం చేయాలా, ఏ విధంగా గౌరవం అందించాలా అనేక ఆలోచనలు చేశాక బాబు గారు నిర్ణయం తీసుకున్నారు. మరొక విషయం కూడా మీ దృష్టికి తీసుకురావాలి. సోషల్ మీడియా చాలా ప్రమాదంగా తయారైపోయింది, చాలా ప్రమాదంగా తయారైపోయింది. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారికి నాకు మధ్యన ఒక చిన్న పోస్టింగ్తోనే అగ్గి రాజుకుంది, ఒక చిన్న పోస్టింగ్తోనే అగ్గి రాజుకుంది. ఆ పోస్టింగే ఈరోజు ఇక్కడ కృష్ణారెడ్డి అభ్యర్థి అయ్యాడు. ఎందుకంటే అంత ప్రమాదం అయ్యింది. ఆయనకి నాకు వ్యక్తిగతంగా ఏమి లేవు, ఎటువంటి విభేదాలు లేవు, అన్నీ మర్చిపోయి చంద్రమోహన్ అన్న, chandrababu naidu గారి సమక్షంలో అందరం ఒకటి అయిపోయాం. అటువంటి ప్రమాదాలకు దారితీస్తాయి. ఈరోజు మళ్ళీ ఇప్పుడు 15 రోజులుగా చూస్తున్నాం, ఒకవైపున వైకాపా ట్రాక్లో మన వాళ్ళు కూడా వాటిల్ని అటు ఇటు ఫార్వర్డ్ చేస్తున్నారు.
మన వైపు సుబ్బానాయుడు మీద ఏదైనా పెడితే సుబ్బానాయుడు అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారు కొత్తగా వచ్చారు కాబట్టి ఎవడన్నా పెడితే కృష్ణారెడ్డి గారి అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. మధ్యలో నా మీద కూడా పెడుతున్నారు. మొన్న ఎవరో చెప్పారు, అన్నా సుబ్బానాయుడు డ్రైవర్ పెట్టాడు అన్నా ఇదని. ఇంకొక ఆయన ఫోన్ చేశాడు, అన్నా ఈ కృష్ణారెడ్డి వెనకనే తిరుగుతుంటాడు ఈయన. కానీ భరించాలి, ఎందుకంటే పరిస్థితులు మన చేతుల్లో లేవు. కాకపోతే నేను ఒకటే మీకు చెప్పదలుచుకున్నా, నాకు కూడా బాధేసింది. సుబ్బానాయుడు ఒక ఆయన 8 కోట్లు డీలు, ఒక ఆయన 15 కోట్లను పెడుతున్నాడు, ఒక ఆయన ఇష్ట ప్రకారం. ఎందుకంటే మన మధ్యన సమస్యలు సృష్టి. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, కావ్య కృష్ణారెడ్డి, Beeda Ravichandra చెడ్డీలు వేసుకోని రోజుల్లోనే సుబ్బానాయుడు కుటుంబం ఒక మండలాన్ని జిల్లా రాజకీయాల్లో గుర్తింపున్నటువంటి కుటుంబం. మేము రాజకీయాల్లో లేని రోజుల్లోనే వాళ్ళ తండ్రి మాలేపాటి రామానాయుడు గారు, నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, డేగా నరసింహారెడ్డి గారు బెజవాడ కుటుంబాలతో రాజకీయాలు నడిపినటువంటి వాళ్ళు గౌరవంగా ఆస్తులు కరిగినాయే కానీ రాజకీయాలు అనేక విమర్శలు వస్తుంటాయి. ఆ విమర్శలు కూడా వాటిలో నిజమెంతో, వాస్తవం ఎంతో, అబద్ధం ఎంతో తెలుసుకునే పరిస్థితులు కూడా లేవు. ఇష్టారాజ్యంగా విమర్శలు అయిపోయింది. అందుకే నేను మనం జాగ్రత్తగా లేకపోతే, నిన్న రాశారు, మేము బాబు గారిని కలిసి బయటకు వచ్చామా లేదా తెల్లారికి ఒక పోస్టింగ్ వచ్చింది, బీదా రవిచంద్రతో 25 కోట్లు సెటిల్మెంట్ కావ్య కృష్ణారెడ్డి. సుబ్బానాయుడు రేటు పెంచాడు, ఒక ఆయన 15 తీసుకుపోయాడు దాన్ని. చంద్రమోహన్ అని వెంటనే ఫోన్ చేశాడు, మీరిద్దరు పోటీ చేయటం లేదు కదా, సర్వేపల్లికి సగం పంపి నేను. మళ్ళీ నిన్న ఉదయం ఇంకొక 5 పెరిగింది సాక్షి పేపర్లో. సాక్షి పేపర్లో 5 పెంచి 30 అంటే రవిచంద్రకి, బీదా రవిచంద్రకి 30 కోట్లు డీల్ సెటిల్మెంట్ కృష్ణారెడ్డి గారు. ఇప్పుడు అవి ఎట్ట చేయాలా, దేంట్లో ఆయన ఏదన్నా క్వారీ కూడా మూసేశారు కాబట్టి టిప్పర్లు ఉంటే ఏదైనా వేసి పంపిస్తే కృష్ణారెడ్డి గారు. పాపం నేనన్నా ఒక 2 సంవత్సరాల క్రితం దోశ చికెన్ తిన్నా కృష్ణారెడ్డి, కానీ కృష్ణారెడ్డి గారు ఆయన వియ్యకుడిది, ఆయన వియ్యకుడు అనుకుంటే ఇంట్లో తినింది. బాబు గారు ఫస్ట్ టైం మాట్లాడమన్నప్పుడు సరే మొన్న ఏదో శుక్రవారం రోజు వంకాయ కూర పెట్టాడు, నేను వెజిటేరియన్ అంటే నెల్లూరులో సాంబారు. వాడు సుబ్బానాయుడు అయితే అది కూడా ఈ రోజు వచ్చి కాఫీ తాగినట్టున్నాడు కృష్ణారెడ్డి గారు ఇంటికాడ.
22 సంవత్సరాల తర్వాత పోయా కృష్ణారెడ్డి గారి ఇంటికి. 2001లో జిల్లా పరిషత్ చైర్మన్గా పోటీ చేసినప్పుడు కృష్ణారెడ్డి గారు ఏదైతే ఇప్పుడు పార్టీ కార్యాలయం కింద పెట్టున్నాడో అది అప్పుడు చిన్న ఇల్లు కూడా కట్టినట్లు, అప్పుడు ఒక చిన్న ఆఫీస్ ఉండేది, బయట లాన్. నేను, ఇస్కా వెంకట్రామరెడ్డి గారు, చనిపోయిన పాత పెట్టుకుంట చంద్రన్న, రామానాయుడు గారు అందరూ ఆ లాన్లో కూర్చొని నన్ను ఇనానమస్గా కొండాపురం నుంచి జడ్పీటీసీ అయ్యేదానికి ఆ ప్రాంగణం నుంచే నేను ఇనానమస్గా జడ్పీటీసీకి కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కూర్చొని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత 22.5 సంవత్సరాల తర్వాత పోయా ఈరోజు నేను. పరిస్థితులు ఎట్టయిపోయింది అంటే ఘోరాతి ఘోరంగా 19లో కూడా అదే చేశారు. జలదంకి నుంచి స్టేట్మెంట్ ఇచ్చారు. కృష్ణారెడ్డి గారికి కూడా శత్రువులు ఎక్కువ. ముందుగానే ఒక అప్లికేషన్ బీదా రవిచంద్రతో డీల్ సెటిల్ అన్నారు. నేను అసలు చూడకూడదు చూడాల, పమ్మిడి రవికుమార్ చౌదరి రెడీగా దాన్ని వాట్సాప్ పెట్టాడు. అన్న ఏందన్నా డీల్ సెటిల్ అయిందని జలదంకి నుంచి వేణన్న స్టేట్మెంట్ ఇచ్చాడని మా పెద్దన్న ఒంటే వేణుగోపాల్ గారు. ఏమయ్యా కృష్ణారెడ్డి గారు అసలు ఏంటి గోల అంటే, అని నేను ఉదయగిరి సీట్ అడిగితేనే ముందుగానే మిమ్మల్ని బెదరగొడుతున్నాడు అతను. ఏదో ఒకటి రచన. అంటే రాజకీయాలు అంత దిగజారిపోయింది. 92 నుంచి రాజకీయాల్లోకి వస్తే ఒకటైతే చెప్పదలుచుకున్నాం, ఎందుకంటే ఈ సభలో చెప్పక తప్పదు. ఇప్పటి వరకు అది జక్కా వెంకయ్య గారా, లేకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారా, లేకపోతే ఇతర ఇక్కడ కావల్లో ఎవరు పోటీ చేసినా ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారా, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారా, మాదాల జానకిరామ్ గారా, ఎవరు పోటీ చేసినా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి beeda ravichandra అనేవాడు నా జోబీలో నుంచి నేను లక్షల కోట్లు ఖర్చు పెట్టాను తప్పితే అంత కర్మ మాకు పట్టలేదనేది ఒకటి గుర్తు చేస్తున్నా. ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీగా చేసిన బై ఎలక్షన్ వచ్చిన చంద్రమోహన్ అన్న వచ్చి వింజమూరుకు వచ్చి ఏజెంట్లు పెట్టేదానికి కూడా డబ్బులు లేవంటే వచ్చి 10 రూపాయల వడ్డీకి తెచ్చి మండ వెంకటేశ్వరరావు ఈరోజు చనిపోయినటువంటి మహబూబ్ నగర్ మాజీ ఎమ్మెల్యే చంద్రమోహన్ అన్న వస్తే ఎన్నికలు చేసిన వాళ్ళు మేము. అది జిల్లా పరిషత్ ఎన్నిక, ఎమ్మెల్సీగా రాఘవేంద్ర రెడ్డి గారు నిలబడ్డా, వాకాటి నారాయణ రెడ్డి గారు నిలబడ్డా, లేకపోతే ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా, మున్సిపల్ ఎన్నిక జరిగినా, లేకపోతే అది మండల ఎన్నికల, పంచాయతీ ఎన్నికల, నేను ఎక్కడైనా ఇబ్బందులు పడి పార్టీకి అండగా నిలబడ్డాం తప్పితే అనేక సమీకరణాలు. దాన్ని సాక్షి పేపర్ ఎదవలను ఒకటే అడుగుతున్నా, సజ్జల దగ్గర నుంచి ఇక్కడ ఉండే సాక్షి రిపోర్టర్లను, బ్యూరోని మా గురించి రాస్తున్నారు. గతంలో మా కుటుంబం గురించి రాశారు, మా అన్నకి నా భార్య గురించి కూడా విభేదాలు అని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయా, దాదా పోదాం ఇసుకపల్లికి అల్లూరికి. ఈరోజు అడుగుతున్నా సాక్షి మీడియాని, మీ భార్యలను మీ బిడ్డలను గురించి మేము సోషల్ మీడియాలో పెడితే మీరు బతకగలరా ఎదవల్లారా అని అడుగుతున్నా. బతకగలరా ఎదవల్లారా అని అడుగుతున్నా. మా గురించి మాకు రేట్లు కట్టి మాట్లాడే మీకు, మీ పిల్లలకి, మీ కోడలకి, మీ కూతురుకి గురించి మేము క్షమించాలా? మహిళా తల్లులందరూ కడుపు మండిపోతుంది. మీ బతుకులు ఎంతరా? సాక్షిలో ఉండే సజ్జల దగ్గర నుంచి కింద ఉన్న విలేకరుల దాకా మీ బతుకులు ఎంతరా ఎదవల్లారా? మాకు రేట్లు కడుతున్నారు, మీ కుటుంబ సభ్యులకు రేట్లు కట్టి సోషల్ మీడియాలో పెడితే మీ బతుకులేదని అడుగుతున్నారు. 30 సంవత్సరాలు ఈరోజు నేను అడుగుతున్న చంద్రమోహన్ అన్నకి, రామారావు గారికి, అజీజ్ అందరికీ తెలుసు. ఈ 4.5 సంవత్సరాల కాలంలో నా ఆస్తులు హైదరాబాద్, మెడ్రాసు, బెంగళూరు 4.5 సంవత్సరాల కాలం అమ్మి పార్టీ కోసం అప్పులు కట్టారు. నన్ను సాక్షి లాంటి ఏదో నా కొడుకులు నా గురించి మాట్లాడుతున్నారు. నన్ను కొనే శక్తి, నన్ను కొనే శక్తి ఎవరికి లేదు, గుర్తుపెట్టుకోండి. అంత పరిస్థితి వస్తే రాజకీయాలు వదులుకుంటాం, కానీ ఎవడి మా చేతిలో నీళ్లు తాగి బతికే పరిస్థితి మీద రవిచంద్ర కొండలేదు. పార్టీ కోసం దేనికైనా చేస్తాం. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి ఇస్తే చేసాం, ఈరోజు కృష్ణారెడ్డికి ఇస్తే చేసాం. సీటుల్ని అమ్ముకొని బతకాల్సిన దుర్గతిలో ఇంకోసారి సాక్షి పేపర్ వాళ్ళకి చెప్తున్నా, మీరు కానీ మితి మీరు ప్రవర్తిస్తే మీ కుటుంబాలను ఈదుల్లోకి లాగుతాం, మీ మీద కేసులు పెడతాం, కొడకల్లారా ఒక్కొక్కరిని కూడా వదిలిపెట్టనని చెప్పి ఎట్ట కనిపిస్తున్నారా మేము? ఎట్ట కనిపిస్తున్నాం మేము మీకు? రాయండి, రాజకీయంగా తప్పు చేస్తుంటే రాయండి, కానీ రేట్లు కడితే మీ కుటుంబాలకు కూడా రేట్లు కడతాం, ఈదుల్లోకి లాగుతాం అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు మనం ప్రతాపరెడ్డి మీద వ్యతిరేకత ఉందని గెలిచిపోతాం, సంబరాలు చేసుకుంటున్నాం, సంతోషమే. నియోజకవర్గంలో వ్యతిరేకత ఉంది, దుర్మార్గాలు చేశారు 5 సంవత్సరాలు. కానీ జాగ్రత్త కూడా అవసరం. మెజారిటీ ఎక్కువ వస్తే సంతోషమే, కానీ మితిమీరిన ఆత్మవిశ్వాసంతో ఉత్సాహంతో ఉండొద్దని మీ అందరినీ కోరుతున్నా. కృష్ణారెడ్డి గారిని రెండు మాటలు అడగాలనుకుని ఆయన ముందే చెప్పాడు. కార్యకర్తల ఇబ్బందులు, కార్యకర్తల సమస్యలు ఏ విధంగా అండగా ఉంటాననేది నేను ఇద్దరిని కోరుతున్నా. మాకు పని తగ్గించమని కృష్ణారెడ్డి గారిని, సుబ్బానాయుడు గారిని. వాళ్ళు నాకు, చంద్రమోహన్ అన్నకి, అజీజ్ బాయ్కి పని తగ్గించాలంటే మీరు దానికి సహకరించాలి. మీరు సుబ్బానాయుడు చెవులు, కృష్ణారెడ్డి గారి చెవులు కొరుకుతున్నారనుకో, మా చెవులు పగిలిపోతాయి. అందుకని దయచేసి అందరం ఒక సమిష్టిగా కలిసి పనిచేద్దాం. ఒక సమిష్టిగా వస్తాయి సమస్యలు. కుటుంబంలోకి కొత్త సభ్యులు వచ్చినప్పుడు, కొత్తగా బాధ్యతలు తీసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ సమన్వయంతో పని చేయాలంటే మీరందరూ కూడా కొత్త వారు అవసరమే. ఎవరిని కూడా మేము వేదిక మీద ఒకటి ఏదో మిమ్మల్ని సంతృప్తి పరిచేదానికి, కానీ ఇబ్బందులు లేని దగ్గర ఎటువంటి సమస్య లేదు. మనం బలహీనంగా ఉండి అక్కడ పార్టీ గెలవడానికి ఏదైనా నిర్ణయాలు చేయాల్సి వస్తే వాళ్ళిద్దరూ చర్చించుకుంటారు, మీతో మాట్లాడతారు. పార్టీ నియోజకవర్గంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ మీతో మాట్లాడి అటువంటి చేసి ఒక సమన్వయంతో ముందుకెళ్దాం. ఎవరు కూడా అనేక మంది ఫోన్ చేశారు, అయ్యా కృష్ణారెడ్డి గారు వస్తే మళ్ళీ పాత ఈ 4.5 సంవత్సరం పెత్తనం చేసిన వాళ్ళు వస్తారు, మా ఇబ్బంది ఏందని. నేను ఒకటే మీకు తెలియజేస్తున్నా, ఆయన మీకు చెప్పారు, సుబ్బానాయుడు గారు నేను కోరికలు కోరారు. ఎవరు కూడా అందరం ప్రత్యక్షంగా ఎన్టీఆర్ బొమ్మ తొలగించింది అందరికీ గుర్తుంది. ఈరోజు కావలిలో మనం మంచినీళ్ళకు శంకుస్థాపన చేసి శిలాఫలకం కూడా కావలిలో ఉండేదానికి లేదని ఆనాడు ఉన్న డిఎస్పి ప్రసాదరావు సీసీ కెమెరాలు ఆపి అప్పుడున్న కమిషనర్ శివారెడ్డి ఇద్దరు కలిసి ఏ విధంగా దాన్ని ధ్వంసం చేశారో అది గుర్తుంది.
ఈరోజు కరుణాకర్ అయినా లేకపోతే దగదర్తి పెట్రోల్ బంకులో జరిగిన దాడులైనా, ఈ నియోజకవర్గంలో పెట్టిన కేసులైనా ఎవరు కూడా వాటిని మర్చిపోయే ప్రసక్తి లేదు. కృష్ణారెడ్డి గారు కూడా అవన్నీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యకర్తలు పడ్డ కష్టాలు గుర్తుంచుకొని సమన్వయంతో పనిచేస్తామని ఆయన తెలియజేశారు. సుబ్బానాయుడు గారి సహకారం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిగా కావలి కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించేదానికి అందరం సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తూ, నాకు సాక్షి పేపర్ గుర్తుకొచ్చి చెప్పాలనుకున్నంత పోయింది. నమస్కారం.
ఫస్ట్ టైం అందులో ఇంత ఫైర్ చూసాను.
ధన్యవాదాలన్నా. ఉద్యోగపూరితమైనటువంటి ఉపన్యాసాన్ని అందించారు. పెద్దలు, పోలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం పార్టీ గొంతుక పోలిట్ బ్యూరో సభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.